నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ముందుగా యూట్యూబ్లోకి వెళ్ళి AP01NEWS subscribe చేద్దాం. మరి వివరాల్లోనికి వెళ్తే అనంతపురం జిల్లాలోని గుత్తి చెరువు, ఈ గుత్తి చెరువుకు ఇటీవల భారీ ఎత్తున వర్షాలు వచ్చాయి. మరి హంద్రీనీవా జలాలు కూడా విడుదలయ్యాయి. ఈ నేపథ్యంలో గుత్తి చెరువుకు మరువ పారుతోంది. దశాబ్దాల కాలంగా తగినటువంటి నీరు చేరక మరి పంటలు కూడా పండించలేనటువంటి రైతులు ఇప్పటికి కూడా తుమ్మ చెట్టుతో పెరిగిపోయి గుత్తి చెరువు కట్ట కింద ఏ రైతు సాగు చేయడం లేదు. అటువంటి సందర్భంలో మరి కొన్ని సమస్యలు నెలకొని ఉన్నాయి. రైతులు పంటలు పండిస్తే ఈ యొక్క చెరువులోని నీరు సాగుకు వెళ్ళి పంటలు పండించడానికి ఆస్కారం ఏర్పడేది. కానీ ప్రస్తుతం రైతుల చెరువు కింద నీటిని వినియోగం చేయలేకపోవడం వల్ల నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనేటువంటి దాని కింద కోటి రూపాయల ప్రాజెక్టుతో జాన్సన్ అనేటువంటి ఒక వ్యాపారి ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ నిర్మించినటువంటి వీటిలో మొత్తం పైన నీరు నిల్వ ఉంది. దాదాపు 3 నుంచి 4 అడుగుల ఎత్తులో ఈ యొక్క నిర్మించినటువంటి ఆ యొక్క ప్రాంతం అంతా కూడా నీరు చేరడంతో మొత్తం ఈ యొక్క national live stock mission project 4 అడుగుల మేర నిండిపోయి నీటితో నిండి చెరువు నీటితో నిండిపోయింది. ఎటు చూసినా కానీ లోపలికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఈ సందర్భంగా భారీ ఎత్తున నష్టం వాటిల్లినని నిర్వాహకులు జాన్సన్ వెల్లడించారు. ఏదేమైనా గుత్తి చెరువుల కింద భూములు సాగు చేసి ఉంటే ఈ యొక్క పరిస్థితి వచ్చేది కాదని, ప్రస్తుతం గుత్తి చెరువులోని నీరంతా కూడా నా యొక్క ప్రాజెక్టులోనికి చేరుకుందని, కేవలం పడమర వైపు మాత్రమే పూర్తి స్థాయిలో ప్రహరీ గోడ నిర్మించారని, మిగిలిన 3 ప్రాంతాల్లో నిర్మించలేకపోవడం వల్ల ఈ స్థితిగతులు నెలకొని ఉన్నాయని, అపార నష్టం జరిగిందని మరి నిర్వాహకులు జాన్సన్ వెల్లడించారు. ఏదేమైనా పూర్వపరాలను పరిగణలోనికి తీసుకోవాలని ఆయన ఉన్నతాధికారులను కోరుచున్నారు. మరి ఇటువంటి విధానం ఏ రోజు కూడా పూర్తి స్థాయిలో జరగలేదని, కొంతమేర నిర్మాణానికి చేసినా కానీ ఈ విధంగా చెరువులోనేటువంటి నీరు పూర్తిగా నా యొక్క ప్రహరీ గోడని లోనికి వచ్చేసింది, తద్వారా ఇబ్బందులకు గురవుతున్నానని, ఈ నీరు బయటికి వెళ్ళాలంటే కూడా ప్రస్తుతం అవకాశాలు ఏవి కూడా కనిపించడం లేదని నిర్వాహకులు జాన్సన్ ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో మీరే చూడండి.
పెద్ద షెడ్డు అరువులు పడి నీళ్ళు పడేది.